Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో బంగాళదుంపలు తురిమి అదిరిపోయి ఒక కొత్త స్నాక్స్ తయారు చేసుకుందాం. ఎటువంటి పిండిలు పని లేకుండా సింపుల్గా అప్పటికప్పుడు 2 నిమిషాల్లోనే మనం తయారు చేసుకోవచ్చు. దీనికోసం 2 బంగాళదుంపలు తీసుకోండి. వాటి పైన ఉన్న తొక్కంతా కూడా తీసేసుకోవాలి. తొక్క తీసిన తర్వాత బంగాళదుంపల్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ 2 బంగాళదుంపల్ని తురిమేసుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ తురిమిన దాన్ని నీళ్ళల్లో వేసుకునే పని ఉండదు, ఇలానే పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ 3 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని 1 నిమిషం పాటు వేయించుకోండి. ఇది 1 నిమిషం వేగిన తర్వాత దీనిలో కరివేపాకు ఒక రెమ్మ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. నెక్స్ట్ దీనిలో పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటే వేయించేసుకోండి. మరీ ఎక్కువ వేయకుండా చూడండి ఇలా ఉండేలాగా వేయించుకోవాలి. నెక్స్ట్ దీనిలో పావు స్పూను పసుపు వేసుకోండి. చికెన్ మసాలా పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. చికెన్ మసాలా పౌడర్ లేకపోతే దాని ప్లేస్లో మనం గరం మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. సాల్ట్ రుచికి తగినట్లు వేసుకోండి. కారం 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత ఆల్రెడీ తురిమి ఉంచుకున్నాం కదా బంగాళదుంపని, దీనిలో వేసేసుకోండి. బంగాళదుంప ముద్ద వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాము, సరిపోలేదు, చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో 1 గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఇక్కడ మనం బంగాళదుంపను ఉడికించలేదు కాబట్టి 1 గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని బంగాళదుంప ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల కారం వాసన కూడా పోద్ది, బంగాళదుంప కూడా చక్కగా మెత్తగా ఉడికిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు, 2-3 నిమిషాలు అయితే మనకి బంగాళదుంప అంతా కూడా చక్కగా ఉడికిపోద్ది. ఎందువల్లంటే మనం తురుముకున్నాం కాబట్టి చాలా స్పీడ్గా ఉడికిపోద్ది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ మసాలా, మీకు కావాలనుకుంటే బయట కొన్నదైనా వేసుకోవచ్చు. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారే వరకు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ కర్రీ మనకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ చేసుకున్నట్లయితే చపాతీకి కూడా యూజ్ చేసుకోవచ్చు, స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఒక బౌల్ తీసుకొని దానిలో 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ తీసుకోండి.
2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసుకొని ఈ కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని తిక్కుగా అయ్యే వరకు కలిపేసుకోవాలి. చాలా చిక్కగా ఉండాలి, మరీ పలచగా ఉండకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ స్నాక్స్ కోసం మనం ఎటువంటి పిండిలు ఉపయోగించకుండా అప్పడాలు తీసుకుంటున్నాము. మనకి ఎన్ని స్నాక్స్ కావాలంటే కూరకి ఎన్ని సరిపోయినట్లు అన్ని అప్పడాలు తీసుకొని ఒక బౌల్ తీసుకొని దానిలో 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్లలో మనం ఈ అప్పడాలను వేసేసుకోవాలి. అప్పడాలు వేసిన తర్వాత 1 నిమిషం పాటు అలానే వదిలేయండి. లోపల వరకు మునిగేలాగా ముంచేసుకోండి. 1 నిమిషం బాగా మునిగినట్లయితే మనకి అప్పడాలన్నీ కూడా కొంచెం మెత్తగా అవుతాయి. చాలా మెత్తగా అయిన తర్వాత మాత్రమే అప్పడాలను తీసుకోవాలి. చూడండి, ఇలాగ అయిన తర్వాత చేత్తో దీన్ని తీసుకొని గట్టిగా పిండేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. 2 బంగాళదుంపకి సుమారుగా 10 వరకు మనకి స్నాక్స్ అవుతాయి. వేరొక ప్లేట్ తీసుకొని ఒక అప్పడాన్ని తీసుకోండి. ఆల్రెడీ మనం కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని కలిపి ఉంచుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని చుట్టూరు కూడా అప్పడానికి చుట్టూరు కూడా మనం స్టిక్ చేసుకోవాలి. ఇలాగ చుట్టూరు మనం లేయర్లాగా వేసేసుకొని ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి ఉన్నది కదా కూర, దాన్ని ఈ మధ్యలో పెట్టేసుకోండి. ఈ మధ్యలో పెట్టుకొని పొడవుగా మనం ఇప్పుడు రోల్లా తయారు చేసుకోవాలి. కావాలంటే ఏ షేప్లో అయినా తీసుకోవచ్చు. ఇలాగ కూర అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ అప్పడం మనం నీళ్ళలో ముంచాం కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది. మనం రోల్లా చేసుకున్నట్లయితే చక్కగా మనకి రోల్ అయిపోద్ది. ఇప్పుడు అటు ఇటు కూడా స్టిక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలాగా స్నాక్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి చేసి చూపిస్తాను. మధ్యలో కర్రీ పెట్టుకొని చూడండి, రోల్ మనకి చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలాగ అటు ఇటు స్టిక్ చేసుకొని మొత్తం అన్నీ ప్లేట్లో పెట్టేసుకొని ముందే రెడీ చేసుకోండి. ఇక్కడ అప్పడాలతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి అన్నీ ముందే రెడీ చేసుకొని ఉంచుకోవాలి. అప్పుడే మనకి త్వరగా స్నాక్స్ అయిపోతాయి. మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వకూడదు, లైట్గా హీట్ అవనివ్వండి. లైట్గా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ స్నాక్స్ని వేసేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ అయిందనుకోండి, మనకి అప్పడాలు బాగా వేడైన తర్వాత అప్పడాలు వేసినట్లయితే మాడిపోతాయి కదా. అలానే నూనె కొంచెం వేడైన తర్వాత మాత్రమే స్నాక్స్ వేసుకోవాలి. వేసిన వెంటనే అలా కదిపేయకుండా కొంచెం ఒకవైపు మనకి వేగిన తర్వాత అప్పుడు వెనక వైపు తిప్పుకోవాలి. ఇవి మొత్తం ఈ కలర్ రావాలి. రెండోసారి వేసేటప్పుడు మనకి బాగా వేడిగా ఉన్నదో లేదో నూనె చెక్ చేసుకొని వేసుకోండి. బాగా వేడిగా ఉన్నట్లయితే కనుక అప్పడాలు మనకి మాడిపోతాయి కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మొత్తం స్నాక్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. చూడండి, మనకి ప్లేట్లో వేసిన తర్వాత చూడండి, చూడడానికి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎటువంటి పిండిలు ఉపయోగించకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you.